జోహార్ వంగవీటి మోహన్ రంగా, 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 జోహార్ వంగవీటి మోహన్ రంగా.
అమరహే మోహన్ రంగా గారు.
జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు.
అందరూ వచ్చేటట్టు వెనక పోలే. మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా. అమర్ రహే వంగవీటి మోహన్ రంగా, అమర్ రహే వంగవీటి మోహన్
రంగా గారి 35వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ మన సంజీవ్ గారి ఆధ్వర్యంలో ఈ విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇదే విధంగా సంజీవి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడుపుతున్నాడు. ప్రపంచంలో ఏ మనిషి అయినా చనిపోతే ఒక వారం రోజుల్లో 10 రోజుల్లో గుర్తుపెట్టుకునే పరిస్థితి. అలాంటిది ఒక మనిషి చనిపోయి 35 సంవత్సరాలు అయినా కానీ ఈ రోజుకి పేద ప్రజల గుండెల్లో నిలబడ్డా అంటే అది ఒక్క మోహన్ రంగా గారి వల్లే నిలిచిందని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే అతను తన కోసమో తన బంధువుల కోసమో పనిచేయలేదు, కేవలం పేద ప్రజల కోసం తన ప్రాణాన్ని అర్పించినటువంటి మహోన్నత వ్యక్తి. అలాంటి వ్యక్తి కొంతమంది దుర్మార్గులు పొట్టన పెట్టుకున్న విషయం మీ అందరికీ తెలిసే. అలాంటి యొక్క బెజవాడ బెబ్బులి యొక్క ఆశయాల్ని మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ మన సంజీవ్ గారు ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేయాలని చెప్పి, ఇంకా దిగ్విజయంగా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు.
వంగవీటి మోహన్ రంగా గారి 35వ వర్ధంతి సందర్భంగా కాపు సంఘం ఆధ్వర్యంలో రామ్నగర్ 1వ లైన్లో ఉన్న విగ్రహం వద్ద గత 23 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం వర్ధంతి కార్యక్రమం జరుపుతూ ఈ దిగ్విజయంగా జరుగుతూ వస్తుంది. దీనికి కారణం వంగవీటి మోహన్ రంగా గారు 35 సంవత్సరాలు, 35వ వర్ధంతి, 36 సంవత్సరాలు అయినా చనిపోయి ఈరోజు కూడా ప్రజల గుండెల్లో నిరంతరం రంగాగారు రంగాగారు అని జపిస్తూ ఉన్న ఈ ప్రజల్ని మన ఆంధ్రప్రదేశే కాదు ప్రపంచం మొత్తం రంగా గారిని గుర్తుపెట్టుకొని ప్రతి సంవత్సరం జరపడం ఎంతో గర్వకారణంగా భావిస్తున్నాం. రంగా గారి ఆశయాలను కొనసాగించాలని, వారి అడుగుజాడల్లో నడవాలని అందరూ కాపులు ఐక్యంగా ఉండి కాపుల అభివృద్ధి కోసం పాటుపడాలే కానీ కాపు పార్టీల పరంగా కాకుండా కాపుల అభివృద్ధికి ప్రణాళిక వేసుకొని అందరూ అభివృద్ధి చెందే విధంగా ముందుకు సాగాలని కోరుకుంటున్నాం.
విగ్రహావిష్కరణలో ఇవాళ అందరూ కూడా పాల్గొన్నాము. ఇవాళ 35 సంవత్సరాలైనా రంగా గారు సమాజానికి ఏ విధంగా సర్వీస్ చేశారు, ఆనాడు vijayawada పట్టణంలో అన్ని వర్గాలను పట్టుకొని వచ్చి వాళ్ళందరికీ అండగా ఉండి ఇవాళ 35 సంవత్సరాలైనా కూడా ఆయన మీద అభిమానంగా ఉన్నారంటే రంగా గారిని సమాజంలో ఇవాళ అన్ని వర్గాలు ఆదర్శంగా తీసుకోవాలి. అన్ని వర్గాలకు అండగా ఉంటేనే సమాజంలో నాయకుడవుతారు. అది రంగా గారికే సాధ్యమైంది. జై రంగా గారు, జై భద్రం.
మా అన్న వంగవీటి మోహన్ రంగా గారి 35వ వర్ధంతి ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. అయితే ongole పట్టణంలో భాగ్యనగరు రామ్నగర్ 1వ లైన్లో ఈ నిరవధికంగా కార్యక్రమం జరుగుతూ ఉంది. మేము చదువుకునే రోజుల్లో ఆయనతో కలిసి పనిచేసాం. 1991, 89 నుంచి 91 వరకు ఆయనతో పనిచేసాం. ఈరోజు ఆయన కాపులు గుండె మీద చేసుకొని నిద్రపోయే ధైర్యాన్ని ఇచ్చిన మా అన్నకి మరోసారి అభినందనలు తెలియజేసుకుంటాం. ఆ స్ఫూర్తి ఈరోజు ప్రతి ఒక్క బిడ్డలో కనిపిస్తున్నందుకు మా అందరికి కూడా ఎంతో ధైర్యం ఉంది. ఈ ఐక్యత ఇలాగే కొనసాగించాలని కోరుకుంటూ ముగిస్తాం.
ఈ 35వ సంవత్సరం రంగా గారి వర్ధంతి మన సంజీవరావు ఆధ్వర్యంలో రామనగర్ 1వ లైన్లో ప్రతి సంవత్సరం ఇదే విధంగా జరుగుతుంది. మన రంగా గారి వలన మన కాపులు ఒక తాటి మీదకి గుర్తింపుకు తీసుకురావడం, రంగా గారి ఆశయాలను బట్టి మనము ముందుకెళ్ళాలని చెప్పని నేను ఇది చేస్తున్నా. జై రంగా గారు.